పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిపోయింది ఈ లోహం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకునే వారికి పసిడి మంచి సాధనం. పసిడితోనే పాటు వెండికి మంచి గిరాకీనే ఉంది. అందుకే వీటి ధరలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. అయితే తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖ నగరాల్లో వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం స్వచ్ఛతను క్యారెట్లలో కొలుస్తారు. క్యారెట్ల వాల్యూ పెరిగే కొద్దీ బంగారం స్వచ్ఛత ధర పెరుగుతాయి. మేలిమి బంగారాన్ని ఇరవై నాలుగు క్యారెట్లుగా చెబుతారు. అంటే ఇది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛమైన బంగారం అన్నమాట. ఇది కాయిన్స్, బార్స్, బిస్కెట్ల రూపంలో మాత్రమే దొరుకుతుంది. నగల తయారీకి ఇరవై రెండు క్యారెట్ల స్వచ్ఛ కూడిన బంగారాన్ని వినియోగిస్తారు. ఇందులో ఇతర లోహాలు కలుపుతారు. బంగారం, వెండి వంటి విలువైన లోహాల ధరలు అంతర్జాతీయ విపణికి అనుగుణంగానే ఉంటాయి. అక్కడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది, తగ్గినా అంతే. మన దేశం బంగారం కోసం దాదాపుగా దిగుమతులపైనే ఆధారపడినందున డాలర్ మారకపు విలువ కూడా దేశీయంగా పుత్తడి ధరలపై ప్రభావం చూపుతుంది. ఇక కొన్ని దుకాణాల్లో ప్రాంతాల్లో పన్నులు, సుంకాలు ముందుగా కలపకుండా లోహాల ధరలను ప్రకటిస్తుంటాయి. దీనివల్ల ధర తక్కువగా కనబడుతుంది. ఆభరణం నచ్చి బిల్లు వేయమన్నప్పుడు పన్నులు, సుంకాలు కలిపితే ఆ ప్రాంతంలో అయినా ఏ ప్రాంతంలో అయినా బంగారానికి ఒకటే ధర పలుకుతుంది. ఆభరణం తయారీ తరుగు ఛార్జీల్లో మాత్రం ప్రతి దుకాణదారుడికి తేడా ఉంటుంది. కొంతమంది వ్యాపారులు బిల్లు లేకుండా విక్రయిస్తారు. ఇప్పుడు మూడు శాతం జీఎస్టీ కట్టాల్సిన అవసరం ఉండదని చెబుతుంటారు. అయితే బిల్లు లేకుండా కొంటే కొన్ని చిక్కులు ఎదుర్కోవాలి. బంగారం నాణ్యత సరిగా లేకుంటే భారీగా నష్టపోవాల్సి వస్తుంది. ఆభరణం మరమ్మతులకు బాధ్యత వహించరు. కాబట్టి బంగారం కొనేటప్పుడు బిల్లు ముఖ్యం. దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు సరికొత్త చరిత్ర సృష్టించాయి. పసిడి ధర చుక్కలనంటి పది గ్రాముల అంటే తులం బంగారం ధర ఏకంగా ఒక లక్ష ఐదు వేల రూపాయల మార్కును అధిగమించింది. ఇక మరోవైపు వెండి ధర కూడా రికార్డు స్థాయిలో కిలోకు ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలకు చేరువై వినియోగదారులకు, ముఖ్యంగా ఆభరణాల ప్రియులకు భారీ షాక్ ఇచ్చింది. ఈ స్థాయిలో ధరలు పెరగడం మార్కెట్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక అంతర్జాతీయంగా నెలకొన్న ప్రతికూల పరిస్థితులే ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణంగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అనిశ్చితి, ఆర్థిక అస్థిరత నేపథ్యంలో పెట్టుబడిదారుల బంగారం, వెండి వంటి సురక్షితమైన పెట్టుబడి సాధనాల వైపు మొగ్గు చూపుతున్నారు. గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర రెండు వేల ఐదు వందల డాలర్లకు పైగే చేరడం, డాలర్ విలువలో వస్తున్న మార్పులు దేశీయ ధరలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతున్నాయి.
వెండి ధరలు పెరగడానికి పారిశ్రామిక డిమాండ్ ఒక ముఖ్య కారణం. ముఖ్యంగా సౌరశక్తి, ఎలక్ట్రానిక్స్ రంగాలలో వెండి వాడకం విపరీతంగా పెరగడంతో దాని ధర ఆకాశాన్నంటింది. అంతర్జాతీయంగా ఔన్స్ వెండి ధర ముప్పై డాలర్లకు చేరువ కావడం గమనార్హం. దేశీయంగా పండగ సీజన్ సమీపిస్తుండటంతో పెరిగే డిమాండ్ కూడా ఈ ధరల పెరుగుదలకు మరింత ఆజ్యం పోస్తోంది. రాబోయే రోజుల్లో బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామం పెట్టుబడిదారులకు లాభదాయకంగా ఉన్నప్పటికీ పండుగలు, శుభకార్యాల కోసం ఆభరణాలు కొనుగోలు చేయాలనుకునే సామాన్య మధ్యతరగతి ప్రజలపై మాత్రం పెనుభారం మోపనుంది.